మహాత్మా గాంధీ జయంతి శుభాకాంక్షలు అందరికీ ఆదర్శనీయం ఆయన జీవితం ఈ రోజున రాజకీయ వ్యవస్థలో ఉన్నటువంటి నాయకులు మహాత్మా గాంధీ జయంతిని ఆచరించడం కాకుండా పూలహారం వేయడం కాకుండా ఆయన చెప్పినటువంటి విధానాలని పాటించాల్సినటువంటి అవసరము దేశానికి ఉందని చెప్పేసి బలంగా నేను నమ్ముతున్నాను అందులో భాగంగానే చిన్నపిల్లలు అప్పుడు చదువుకుంటాం సత్యాగ్రహి పాటింపవలసిన నియమాలు ఏంటంటే అందరూ దాన్ని స్ఫూర్తిగా తీసుకొని సత్యాగ్రహిగా మారాలని చెప్పేసి పిలుపునిస్తున్నాం మహాత్మా గాంధీ గారు ఏదైతే కలలుగా ఉన్నారో గ్రామ స్వరాజ్యం ఆ గ్రామ స్వరాజ్యం సాధించే దిశగా అందరూ కలిసి అడుగులు చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అంతేకాకుండా కదిరిపట్టణంలో కూడా అందరూ విగ్రహాలు పెట్టేస్తున్నారు కానీ గాంధీని అయితే మేము చిన్నప్పటి నుంచి ఇక్కడే చూస్తున్నాము రోడ్డు మీద ఖచ్చితంగా గాంధీ విగ్రహం ఏర్పాటు చేస్తాం ఈ కూటమి ప్రభుత్వంలో కదిరి నియోజకవర్గంలో మహాత్మా గాంధీ గారిని ప్రతిరోజు కూడా ప్రజలు చూసే విధంగానే ఆలోచన ఉంటుంది ఎందుకంటే ప్రజలు చూసినప్పుడు ఆ స్ఫూర్తిని కొనసాగించే విధంగా ప్రతిరోజు గుర్తు చేయాలని ఆలోచనతో చేసేటువంటి కార్యక్రమం కాబట్టి ఈ గా గాంధీ జయంతి రోజున ప్రజలందరికీ మాటిస్తాను ఆ కార్యక్రమము సజావుగా చేస్తాం పూర్తి చేస్తామని చెప్పేసి కూడా వెళ్ళి చేస్తున్నాం మరొకసారి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా महात्मा गांधी जयंती शुभाकामू जी जोहार बाबू जी जो हम